Hi friends, this is Surya. చూడండి పాయసం ఎంత బాగుందో. బెల్లము వేసి మంచి క్వాలిటీ బెల్లము దీంట్లో వేసి ఫస్ట్ క్లాస్గా, అందులో జీడిపప్పు జీడిపప్పు జాంగిరి జాంగిరి అంటారంట, జీడిపప్పు వేసి చూడండి ఎంత చిక్కగా వేశారో. మళ్ళీ దీనికి తోడు సగ్గుబియ్యం, లావు లావు సగ్గుబియ్యము, దానికి తోడు అసలు సిసలైనటువంటి శనగలు ఇవన్నీ వేశారు. ఇంకా దీనికి మించింది ఇంకోటి వేశారు, అదేంటది నెయ్యి హైలైట్. దీన్ని మనం ఒక పట్టు కొడతాము. రా చూసుకుందాం నీ ప్రతాపము నా ప్రతాపము ఏముంటుందో మరి చూద్దాం. యాక్చువల్గా ఈ పాయసం నేను లైట్గా తింటాను. సూపర్ టేస్ట్. ఇంకొంచెం ట్రై ట్రై చేద్దాం. నెయ్యి నర నరాలేకపోతుంది. ఆహా సూపర్
ఏంది సగం తింటుండ్రు?
హైలైట్ ఉంది. మీరు కూడా బాగా క్వాలిటీ బెల్లంతో మంచి పాయసం చేసుకుని టేస్ట్ అయితే అదిరిపోద్ది. కాబట్టి అప్పుడప్పుడు ఎంజాయ్ చేస్తాం కదా. ఈ పాయసం అంతా శనగబెల్లతో బాగా తినచ్చు, కానీ దీని తర్వాత పర్యవసానం మాత్రం నన్ను అడగద్దు. ఓకే, అది మీ నిర్ణయానికి వదులుతాం. ఎంజాయ్ చేయండి. బాయ్.
ఉమ్.
రన్ అవుతుందా?
ఆ.
ఇందులో ఏది ఇందాక ఉంది, బాదం పప్పు కూడా ఉంది. వేసుకొని తింటే పాయసం ఎంత బాగుంది. ప్యూర్ బెల్లం, నెయ్యి అన్నీ వేసి సూపర్ చేసినారు. మీరు కూడా అట్లా చేసుకొని ప్యూర్గా చేసుకొని తినండి, ఎక్సలెంట్ ఉంటుంది. తినాక దాని పర్యవసానం గురించి నాకు నన్ను ఏం అడగద్దు. So enjoy.